అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో రూములు కట్టాం కదా. మొట్టమొదటిసారిగా మన ఆశ్రమంలో రూమే కాకుండా ఇల్లే కట్టుకున్నారు, పెద్ద ఇల్లు కట్టుకున్నారు. తను ఎవరు అనేది స్టార్టింగ్ డే నుండి మీకు చెప్తున్నాను, కాకపోతే కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు. మన అమరావతమ్మ గారండి, ఉద్యోగి అమరావతమ్మ గారు. తను రిటైర్డ్ అయ్యారు. రిటైర్మెంట్ ఫంక్షన్కి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంకా నేను, మా వారు, గిరీష్ బాబు, రేఖ పాప, వివిన్ బాబు అందరూ వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళంగానే వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా ఆప్యాయంగా పలకరించారు. పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఏ ఫంక్షన్లకు కూడా మనల్ని ఇన్వైట్ చేయడమే కాకుండా వాళ్ళంత ప్రేమగా పలకరిస్తే అది ఇంకా మనకు కొండంతగా అనిపిస్తుందండి. ఇంకా వాళ్ళ మీద మంచి అభిప్రాయము, మంచి బంధము ఏర్పడుతుందనమాట. ఆ రకంగా ఉంటుంది. కాకపోతే కొన్ని ఫంక్షన్లలో వాళ్ళు చాలా బిజీగా ఉండడం వల్ల, ఒకసారి వాళ్ళకి టైం లేకపోవడం వల్ల అందరినీ పలకరించే కుదరకపోవచ్చు, అది చెప్పలేము, దాన్ని మనం తప్పుపట్టలేము కూడా. ఇంక ఈ ఫంక్షన్లో వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా మన వీడియోలు చూసేవాళ్ళే చాలా వరకు. ఇంకా మన వీడియోల గురించి చెప్తూ, మన గురించి చెప్తూ, మన ఆశ్రమం గురించి చెప్తూ, మన వాళ్ళ గురించి చెప్తూ, ఈ రకంగా చాలా వరకు అందరూ బాగా పలకరించారు కాబట్టి మాకు మంచిగా టైంపాస్ అయ్యింది. ఎందుకంటే కొన్ని ఫంక్షన్లో ఎవరైతే మనల్ని ఇన్వైట్ చేస్తారో వాళ్ళు మాత్రమే మనకు పరిచయం ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరు పరిచయం లేకపోతే వెళ్ళిన చోట మనకు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. మీరు ఎంతమంది ఆ రకంగా ఇబ్బంది పడిండారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా నాకైతే మాత్రం కొన్ని ఫంక్షన్లో ఇంతకుముందు అయితే ఆ విధంగా ఉండేది, ఇప్పుడైతే మాత్రం నో ప్రాబ్లం, అసలు ఆ ఇబ్బందే లేదనమాట. ఎందుకంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ పేరెంటానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మన అభిమానులు ఆడి దగ్గర దగ్గర 10-20 మంది ఉంటారు కాబట్టి అందరూ పలకరిస్తారు కాబట్టి నాకు కొంచెము ఈ మధ్య కొంచెం బాగానే ఉందనిపిస్తుంది. అంతకుముందు అయితే కొంచెం అట్లాంటి ఫేస్ చేశాను నేను, అప్పుడు కొంచెం ఇబ్బంది పడినాను కూడా, ఏందబ్బా అన్నట్లుగా. ఇంకా నన్ను మా వారిని డయాస్ మీదకి గౌరవంగా ఆహ్వానించారు మన అమరావతమ్మ గారు. ఇంకా నేను మా వారు వెళ్ళామన్నమాట. ఇంకా అమరావతమ్మ శేష జీవితము మన ఆశ్రమంలోనే ఉంటుంది కాబట్టి అమరావతమ్మ గారు మన ఆశ్రమంలో సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బాగుండేవాళ్ళు కదా, కాబట్టి ఆ మాట వస్తుంది. అదే పూర్తిగా నిరాధారణ గురైండే వాళ్ళకి పాపము మనం చెప్పలేం కదా ఆ మాట. కాబట్టి వాళ్ళు ఏమంటే ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. పూర్తిగా నిరాధారణ గురైండే వాళ్ళు. ఇంకా ఈ రకంగా శాలువ కప్పి సన్మానం చేసి బొకే చేతిలో పెట్టారన్నమాట గౌరవంగా. ఇంకా నా చేతికి మైక్ ఇచ్చి మాట్లాడమని చెప్పారనమాట. ఇంకా తన గురించి నాకేం తెలుసు దాని గురించి మాట్లాడినాను. అదేవిధంగా తన శేష జీవితం మన ఆశ్రమంలో ఏ లోటు లేకుండా గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా నా తర్వాత మా వారు మాట్లాడినారు కాసేపు. ఎంతైనా మా వారు చదువరి కదా, నాకన్నా బాగానే మాట్లాడతారు. మందంతా 9th class కదా, <laughs> 9th క్లాస్లో తెలివితేటలు అనమాట మంది. కాకపోతే ఏమంటే 9th class అయినా కూడా ఒక సాఫ్ట్వేర్ లాగా పనిచేస్తున్నాను, సాఫ్ట్వేర్ లాగా మంచి జీతం తీస్తున్నాను కదా.
కొంచెం గర్వంగానే అనిపిస్తుంది అబ్బా. అంటే గర్వంగా అంటే 9th class చదువుకొని ఇంతంత చేస్తున్నాను కదా అన్నట్లుగా అనిపిస్తుంది. మీరేమంటారు? మీ మాటల్లో తెలియజేయండి కామెంట్లో. ఇంకా మా వారిదైతే మాట్లాడింది అయిపోయిందనమాట. మా ఇంట్లో అయితే అందరూ చదివర్లే అబ్బా, పెద్ద పెద్ద చదువర్లే, నేను తప్ప. నేనైతే మాత్రం ఏదో కాస్త కూస్తో చదువుకున్నాను జ్ఞానం కోసం అంతే. ఇంక ఇక్కడ రేఖా పక్కన ఒక అమ్మాయిని చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి అయితే మా చిన్నమ్మాయి జ్యోత్స్న వాళ్ళ క్లాస్మేట్ అనమాట. ఇంకా ఆ అమ్మాయి చెప్పింది ఏమంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, ఆ అమ్మాయి అందరూ కూడా వీడియోలు చూస్తారట. బాగుంది కదా. ఈ విధంగా చాలామంది గుర్తుపడతారండి. కానీ చెప్పాలంటే మన ఛానల్లో వ్యూస్ ఇంకా ఎక్కువ రావాల, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి. కాకపోతే ఏమంటే మధ్య మధ్యలో ఎక్కువ ఎక్కువ గ్యాప్ ఇచ్చేయడం వల్ల కొంతమందికి అయితే నోటిఫికేషన్ పోకుండా పోవడం వల్ల మనకి వ్యూస్ అయితే కొంచెం తక్కువే వస్తాయి. అయినా కూడా పర్లేదండి, ఎంతోమంది గుర్తుపడుతున్నారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. నాకు ఈ మాట సపోర్ట్ కావచ్చు, అన్నదానాలు కావచ్చు చేస్తున్నారు. ఇంకంతకన్నా ఏం కావాలండి. ఇంకా ఫైనల్గా మనం ఏదైతే తెచ్చామో మన అమరావతమ్మ గారికి గౌరవంతో అందరూ కలిసి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈ విధంగా శాలువ కప్పి సన్మానం చేసి తనకైతే నేను తెచ్చిన గిఫ్ట్ అయితే తనకి ఇచ్చానండి. ఇంకా మాతో పాటు మన అభిమానుల్లో కూతురు అల్లుడు అని చెప్తా ఉంటాను కదా, లతా శ్యామ్ వాళ్ళు కూడా వచ్చారనమాట పుంగనూరు నుండి. ఇదిగోండి ఈ విధంగా దంపతులు ఉన్నారు కదా అమరావతమ్మ వెనకాల వాళ్ళనమాట. ఇంకా మేము ఈ విధంగా మన అమరావతమ్మని మంచి మనసుతో సన్మానించామన్నమాట. ఇదిగోండి నేను తెచ్చిన గిఫ్ట్ ఏం తెచ్చాను అనేది చూద్దాం. ఏమో చెప్తున్నాను అమరావతమ్మకి, గుర్తులేదు నాకు. ఇదిగోండి కమ్మలు తెచ్చానండి అమరావతమ్మకి, చెవుల్లోకి కమ్మలు తెచ్చాను. బాగుందా? ఇంకా అక్కడ గిఫ్ట్ ఇచ్చేసి ఫోటోలు వీడియోలు తీసుకొనేసి దాని తర్వాత భోజనానికి వెళ్దాము అన్నట్లుగా కిందకి వచ్చాము. అక్కడ ఇంకొంతమందితో మన వాళ్ళతో పలకరించి ఫోటోలు వీడియోలు తీసుకొని ఇంకా ఫైనల్గా భోజనానికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ భోజనం చేసుకొని ఇంకో చోట మీటింగ్ ఉండే అక్కడికి వెళ్ళాల్సి ఉంది. ఇంకా వీడియో తీసైతే చాలా రోజులు అయింది, ఫంక్షన్ జరిగి చాలా రోజులు అయింది. కాకపోతే ఏమంటే పెట్టలే, నేను పెడదాంలే అన్నట్లుగా గమనించిపోయినాను. ఇన్ని రోజులు టైం కుదిరిందన్నమాట. ఇంకా భోజనాలు అయితే వెజ్ నాన్ వెజ్ రెండు ఉండిందండి. భోజనాలు అయితే చాలా టేస్టీగా చాలా చాలా బాగుండింది, మంచిగా కుదిరిందనమాట. ఫంక్షన్లో ఒకసారి మంచిగా కుదురుతుంది, ఒకసారి మంచిగా కుదరకపోవచ్చు, అదొక టెన్షన్ ఉంటుంది ఫంక్షన్ చేసే వాళ్ళకి. కాకపోతే ఫంక్షన్లో భోజనాలు అయితే చాలా బాగా కుదిరింది, టేస్టీగా ఉందన్నమాట. మన గృహప్రవేశంలో కూడా భోజనాలు అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉండింది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భోజనాలు బాగున్నాయమ్మా అన్నట్లుగా చెప్పారు. చాలా తృప్తిగా అనిపిస్తుంది అట్లా చెప్తే.
ఒక టెన్షన్ ఉంటుంది కదా, భోజనాలు ఎట్లుంటాయో ఏమో అన్నట్లుగా, ఎట్లా కుదురుతుందేమో అన్నట్లుగా. మన గృహప్రవేశంలో కూడా భోజనాలు చాలా బాగా కుదిరింది. అదేవిధంగా అమరావతమ్మ రిటైర్మెంట్ ఫంక్షన్లో కూడా భోజనాలు అయితే చాలా బాగా కుదిరింది అనమాట. అమరావతమ్మ గారు రిటైర్మెంట్ ఫంక్షన్ అయిన తర్వాత మన ఆశ్రమంలో కూడా ఒకరోజు అన్నదానం చేశారండి. అంటే స్పెషల్ మీల్స్ పెట్టించారనమాట. ఎందుకంటే అందరినీ అక్కడికి తీసుకెళ్ళలేము కాబట్టి ఇక్కడ పెట్టేద్దామమ్మ అన్నట్లుగా ఇక్కడ పెట్టించారనమాట. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరుతుంటే అమరావతమ్మ గారు అంత బిజీగా ఉన్నా కూడా వచ్చి పలకరించి సాగనంపించారనమాట. అది ఆ రకంగా ఎక్కడికైనా బంధువుల ఇంటికి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళినప్పుడు మనం బయలుదేరినప్పుడు ఏముందులే వచ్చారు వెళ్తున్నారు అని అనుకోకుండా వాళ్ళు మన దగ్గరకు వచ్చి బయలుదేరినప్పుడు ఈ రకంగా కార్ దగ్గరకు వచ్చి అందరూ పలకరించి బాయ్ చెప్పి పంపిస్తే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నేను భలే తృప్తి పడిపోతాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.